రాష్ట్రంలో దక్షిణ కాశీగా పిలువబడే శ్రీకాళహస్తి ఆలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ ప్రమాణ స్వీకారం ఇంకా పూర్తి కాకపోవటంపై ప్రస్తుతం చర్చ జరుగుతోంది. చైర్మన్ ప్రమాణ స్వీకారం కాకుండానే బోర్డు సభ్యులు కొంతమంది శ్రీకాళహస్తి ఆలయంలో ప్రమాణ స్వీకారం చేయటం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. కొట్టే సాయి ప్రసాద్ janasena నేతకు శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవిని janasena అధినేత pawankalyan ప్రకటించారు. ప్రకటన చేసిన 15 రోజుల అవుతున్నా కొట్టే సాయి ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేయకపోవటం చర్చనీయాంశంగా మారింది. దీనికి ప్రధాన కారణం శ్రీకాళహస్తి మాజీ janasena ఇన్ఛార్జ్ కోటా వినుత pawankalyan కు లేఖ రాయటమే అని తీవ్ర చర్చ జరిగింది. ఈ చర్చకు ఫుల్ స్టాప్ పెడుతూ కొట్టే సాయి ప్రసాద్ ఈ రోజు 11:30 ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమణ కుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రమణ కుమార్.
రైట్, ఏదైతే దక్షిణ కాశీగా పిలువబడే శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి ప్రకటించినప్పటికీ కూడా దాదాపు 15-20 రోజులు అవుతున్నప్పటికీ కూడా ప్రమాణ స్వీకారం చేయకపోవడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలోనే నిన్న ఏదైతే శ్రీకాళహస్తి బోర్డు మెంబర్లుగా కూడా నలుగురు ప్రమాణ స్వీకారం చేశారు. కానీ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేయకుండానే ఏదైతే బోర్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ముఖ్యంగా ఏదైతే కోట వినుత janasena మాజీ ఇన్ఛార్జ్ ఎవరైతే కాళహస్తి ఇన్ఛార్జ్ ఉన్నారో ఆమె ఏదైతే డ్రైవర్ రాయుడు హత్య కేసులో ఆమెకు కోర్టుకు జైలుకు వెళ్ళిన పరిస్థితి, తన భర్త కూడా జైలులో ఉన్న పరిస్థితి. ఏదైతే వీరంతా కూడా కేసులో ఇరుక్కున్న నేపథ్యంలో వారిని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తూ janasena అధినేత నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే TTD Kalahasti trust board chairman గా కూడా కొట్టే సాయి ప్రసాద్ ను కూడా నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. కానీ కొట్టే సాయి ప్రసాద్ ఏదైతే ప్రమాణ స్వీకారం చేయకుండా ఆగిన నేపథ్యంలో సర్వత్రా చర్చ జరిగిన పరిస్థితి అయితే ఉంది. దీనికి ప్రధాన కారణం ఏదైతే కోట వినుత pawankalyan కు ఒక బహిరంగ లేఖ కూడా రాశారు. ఏదైతే కొట్టే సాయి వల్లనే ఈ రోజు తామంతా కూడా తీవ్ర ఇబ్బంది పడ్డాము, దీనికి ప్రధాన కారణం కొట్టే సాయి, అలాంటి వ్యక్తికి ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి ఏ విధంగా ఇస్తారు అంటూ కూడా ఆమె pawankalyan కు ఒక లేఖ రాశారు. కుదిరితే pawankalyan కలుస్తామంటూ కూడా ఆమె సెల్ఫీ వీడియో కూడా విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే కొట్టే సాయి ప్రసాద్ ఏదైతే ప్రమాణ స్వీకారం చేయకుండా పోవడంపై కూడా సర్వత్రా చర్చ జరిగింది. వీటన్నిటికీ pawankalyan ఫుల్ స్టాప్ పెడుతూ కూడా ఆ నిర్ణయం తీసుకున్న అయితే ఉంది. తాజాగా ఏదైతే కొట్టే సాయి ప్రసాద్ ఈ రోజు 11:30 గంటలకు శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఏదైతే బోర్డు సభ్యులు నిన్న ప్రమాణ స్వీకారం చేశారో వారి నక్షత్రాల ప్రకారం వారు మంచి రోజు చూసుకొని ప్రమాణ స్వీకారం చేశారని ఏదైతే అక్కడున్న నాయకులైతే తెలిపిన పరిస్థితి. తాజాగా ఈ రోజు కొట్టే సాయి ప్రసాద్ ప్రమాణ స్వీకారం 11:30 గంటలకు జరగనుంది. అటు తర్వాత నాదెండ్ల మనోహర్ ఇప్పటికే జిల్లాలో ఉన్నారు. ఆయన శ్రీకాళహస్తికి వెళ్ళి కాళహస్తి ఆలయాన్ని దర్శనం చేసుకున్న అనంతరం మీడియాతో కూడా మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కొట్టే సాయి ప్రసాద్ ప్రమాణ స్వీకారం ఆగిందని వస్తున్న వార్తలకు ఫుల్ స్టాప్ పెడుతూ కూడా కొట్టే సాయి ప్రసాద్ ఘనంగా ఈ రోజు 11:30 గంటలకు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అటు తర్వాత మిగిలిన బోర్డు సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పూర్తిగా బోర్డు ఏర్పాటు చేసి అటు తర్వాత మీడియా సమావేశం కూడా నిర్వహించే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ కొట్టే సాయి ప్రసాద్ జనసేనలో కీలకంగా ఉన్న పరిస్థితి. ఏదైతే గతంలో కొట్టే సాయి ప్రసాద్ ను సిఐ అంజు యాదవ్ చేయి చేసుకున్న ఘటన తర్వాత pawankalyan స్వయంగా తిరుపతికి వచ్చి ఎస్పీతో మాట్లాడి అటు తర్వాత కొట్టే సాయి ప్రసాద్ పేరు బలంగా వినబడిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే janasena ఇన్ఛార్జిగా ఉన్న కోట వినుత కేసుల్లో తగులుకోవడం, అటు తర్వాత ఆమె పార్టీ నుంచి సస్పెండ్ కావడంతోనే అక్కడ వారికి ఏ పదవి దక్కలేదని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కొట్టే సాయి ప్రసాద్ కు ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి janasena అధినేత కేటాయించారు. అటు తర్వాత చాలా ఆలస్యంగా ప్రమాణ స్వీకారం చేయడంతో అక్కడ కాళహస్తి నియోజకవర్గంతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి చర్చ జరిగిన పరిస్థితిలో ఈ రోజు జరిగే ఏదైతే ఆయన ప్రమాణ స్వీకారంతో దీనికి అన్నిటికీ పుల్ స్టాప్ పడే పరిస్థితులు అయితే కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది.